నమస్తే. ఈరోజు నా గురించి రెండు ముక్కలు చెప్పుకొని నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. నేను మొట్టమొదటి ఏంటంటే పెద్ద సిగ్గరిని, సిగ్గు, తలదించుకుని వెళ్ళిపోవడమే కానీ మాట్లాడి పది మంది ఉంటే వాళ్ళ దగ్గర ఉండేవాడిని కాదు, ఎప్పుడు స్టేజ్ ఎక్కేవాడిని కాదు. కానీ వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిని. క్లాస్ రూమ్లో సిగ్గుపడలేదులేండి, పిల్లలతో సరదాగా పిల్లల్లో పిల్లడిగా గడిపేశాను. ఓకే, నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు అమెరికా వెళ్ళిపోయారు. ఇంకా నేను కాలక్షేపం చేయడానికి ఈ వీడియోలను ఎంచుకున్నాను. దీనివల్ల మీకు ఏదైనా లాభం జరిగితే సబ్స్క్రైబ్ కొట్టండి, లైక్ చేయండి, నన్ను మీ ఇంటిలో ఒక మెంబర్గా ఆన్లైన్ ఏవో మీ ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అలాగే నన్ను కూడా చేర్చుకోండి. అందరికీ నమస్కారం. ఏంటంటే శరీరము అవయవాలకు జబ్బు వస్తే నీ శరీరము గుర్తిస్తుంది. ఎవడో ఇప్పుడు కనిపెట్టాడు సెన్సార్స్. మన శరీరం అంతా సెన్సార్సే. చలి వేస్తే నీ శరీరం నీకు దుప్పటి కప్పుకోమని చెప్తుంది, సెన్సార్ కాదా? ఏదైనా వేడి తగిలితే వెంటనే చెయ్యి వెనక్కి తీసేస్తాం, అది సెన్సార్ కాదా? పాము కనిపిస్తే పరిగెట్టి పారిపోతాం, అది సెన్సార్ కాదా? బాడీలో అన్ని అవయవాలు, ఏ అవయవం టచ్ చేసినా అక్కడ ఒక సెన్సార్ ఉంటుంది ఖచ్చితంగా. ఖచ్చితంగా ముఖ్యంగా లోపల ఉన్న అవయవాలకి ఏమైనా బాధ వస్తే, గుండె నొప్పి వస్తే ముందు నొప్పి వచ్చి ఇండికేట్ చేస్తుంది. కొన్ని అవయవాలకి ఏమైనా జబ్బులు వస్తే జ్వరం వచ్చి ఇండికేట్ చేస్తాయి, మనం వెంటనే గుర్తించగలం. కళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే గుర్తించగలం. కానీ మనసుకి వస్తే నువ్వు గుర్తించలేవు, నీ చుట్టూన్న వాళ్ళకి ఆ విషయము తెలియవచ్చు. నీ ప్రవర్తనలో మార్పు ఎలా? నీ మనసుకు జబ్బు వస్తే అది నీకు తెలియదు, నీ చుట్టూన్న వారికి తెలుస్తుంది బిహేవియర్ ద్వారా. ఎబ్ అప్ అబ్నార్మల్ బిహేవియర్, అది కూడా సాధారణమైన జబ్బే.
దానికి డాక్టర్స్ ఉన్నారు. ఆ డాక్టర్సే సైకియాట్రిస్ట్స్. అది ఏం తప్పు కాదు. ఆ జబ్బుతో ఏడుస్తూ వెళ్తే నవ్వుతూ వస్తావు, కోపంతో వెళ్తే హ్యాపీగా వస్తావు. గతముని ఏదైనా తవ్వుకుని అస్తమానం బాధపడితే అసలు గతమే జ్ఞాపకం ఉండదు. లేకున్నా చేసే మందులు ఉన్నాయి. అయితే ఎందుకు ఇది రావచ్చు, మనసుకు బాధ ఏంటి అని అంటే, విశ్రాంతి లేకపోయినా, పని ఒత్తిడి పెరిగిపోయినా, అనుకున్నది జరగకపోయినా, పోటీ ప్రసం పోటీ ప్రపంచంలో నువ్వున్నందున అందరితో నువ్వు నువ్వు ఇతరులతో కంపేర్ చేసుకున్నా డిప్రెషన్లోకి వెళ్ళవచ్చు. There is a possible there is possible. మందులున్నాయి. చాలామందికి, నూట నలభై ఆరు కోట్ల మందికి భారతదేశంలో ఈ విషయం తెలియదు. మామూలు జబ్బుల గురించి తెలుసు కదా. ఇది ఒక జబ్బు ఉంది, ఇది డిప్రెషన్. మందులున్నాయి, డాక్టర్లు ఉన్నారు అనే విషయం ఎందరికో తెలియదు. తెలుసుకునే సమయానికి జరగకూడని నష్టము జరిగిపోవచ్చు. జరగకూడని నష్టము జరిగిపోవచ్చు. నీ ప్రవర్తనలో నీకు వచ్చిన మార్పు, కష్టాలంటారా, ఏమైనా కష్టం వచ్చినా తట్టుకునే శక్తి ప్రతి మనిషికి ఉండాలి. అంతేగాని మనం మనం వీక్ అయిపోకూడదు. Must have dare dashing. Prakasam Pantulu గారిని బ్రిటిష్ వాడు తుపాకు పెడితే గుండు చూపించారు, కాల్చుకోరానికి దమ్ముంటే కాల్చుకో. ఇలాంటి విషయాలు మనం వింటే చాలా సరదాగా ఉంటుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్కి పెద్ద మాదు అయిపోతే ఒక వైద్యుడు వచ్చి ఇక్కడ కాలుస్తానంటే కాల్చుకో అని ఇచ్చాడు. ఇక ఇంజక్షన్ అంటేనే బాయ. అర్థమైందా? అది ధైర్యం, అది ధైర్యం. చివరి వరకు, చచ్చిపోయే వరకు ధైర్యంగా బ్రతకడం నేర్చుకో. ఏదున్నా ఏది లేకపోయినా బ్రతకగలం. ఎందుకంటే చెట్లు బ్రతుకుతున్నాయి, పక్షులు బ్రతుకుతున్నాయి, జంతువులు బ్రతుకుతున్నాయి. మానవుడు ఒక్కడే ఎందుకు బ్రతకలేడు అంటే మానవుడు దురాశ, ఏదో లేదని వెళ్తూ, ఏ వెళ్తూ వద్దో ఉన్నదాంతో సర్దుకుపో, లేనిది వస్తుంది, వచ్చే వరకు ఎదురు చూడ. ఇది అందరికీ నేను ఇచ్చే సమాధానం.